హాయ్ అందరికీ, welcome to my channel Bunnymemorablevolgs అండి. ఫస్ట్ ఒక రిక్వెస్ట్ ఏంటిదంటే ఒక లైక్ ఇచ్చి అయితే వీడియోనైతే చూడండి. అయితే ఒక సిస్టర్ ఏమని కామెంట్ చేసిందంటే, అక్క మీ పద్ధతిలో blouse front part stitching and cutting అయితే పెట్టండి అక్క అని చెప్పింది. అయితే నేను cutting వీడియో అయితే తీసిన, కాకపోతే అది 3 మినిట్స్ వచ్చింది. అయితే మనం చెప్పే పద్ధతి కూడా కొంచెం క్లియర్గా అర్థం అవ్వాలనేసి నేనైతే కొంచెం స్లో మోషన్లో అయితే పెట్టేసి అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకున్న దాన్ని బ్లౌజ్ పీస్ పైన క్రాస్గానైతే వేసుకోవాలి. చూడండి ఒకసారి నేను వేసిన విధానాన్ని చూడండి. పైన మన భుజం దగ్గర బ్యాక్ పార్ట్ భుజం దగ్గర చూసిల్లా అదైతే కొంచెం త్రిభుజాకారంలోనైతే వచ్చింది. అట్లనైతే వేసుకోవాలి. అట్లా వేసుకుంటేనైతే మనకు పూర్తిగా క్రాస్ కట్ అయితే వస్తుంది. అట్లా వేసుకున్న దాన్ని మనము ఒక ఇంచు కానీ 2 ఇంచులు కానీ కొంచెం అయితే మలుచుకోవాలి. ఎట్లాగో బ్యాక్ పార్ట్కు మనం ఖర్చు కూడా గీసుకుంటాం కాబట్టి దాన్ని అయితే ఒక 2 ఇంచులు అయితే మలుచుకోవాలన్నట్టు. మలుచుకున్న తర్వాత చూడండి, అట్లా మలుచుకున్న తర్వాత యాజ్ it is మన బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లనైతే గీసుకోవాలి. ఒకసారి మొత్తం మార్కింగ్ అట్నే చేసుకోవాలి. అంటే అందరి cutting ఒకేలాగా ఉండదండి, ఒక్కొక్కరి cutting ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక్కొక్క కటింగును స్టిచ్చింగ్ సేమ్ ఉంటుందని కూడా మనం అనుకోవద్దు. అక్కడ ఆమ్ రౌండ్ దగ్గరనైతే అట్లా ఇట్లా మన వేలు గోరుతోనే అట్లా గట్టిగా అన్నాం అనుకో, అదే మార్కింగ్ కింద కూడా పడిపోతుంది. దాన్నే మనం మళ్ళీ మార్కర్తో ఒకసారి గీస్తే మనకు కొంచెం ఐడియా ఉంటుంది కదా, అందుకోసం మళ్ళీ టేప్ పెట్టి కొలవాలి అనేది అయితే ఏముండదు. ఇందులో అయితే నేనైతే అట్నే గీస్తా. కాకపోతే ఇప్పుడు మీకు అర్థం కావడం కోసం చూసిలా 6 ఇంచులు అయితే నేను సంక కాడ ఆమ్ రౌండ్ అయితే పెట్టుకున్నా. అందుకోసము ఆడ మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తా ఉన్నా. ఆడ తర్వాత మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి అయితే కట్ చేసుకోవాలి. లోతు మన సంక దగ్గర బ్లౌజ్ కూర్చోవడం కోసం అట్లా హాఫ్ ఇంచు. నేను చెప్పే విధానంలో ఏమైనా మిస్టేక్స్ ఉంటేనైతే చెప్పండి నాకు. అట్లా గీసుకున్న తర్వాతనైతే మన కొలత బ్లౌజ్ అయితే ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ తీసుకొని మన ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది అదైతే ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని కొంచెం కొంచెం హాఫ్ ఇంచు కూడా కాదు, పావు ఇంచు అట్లా పైకి గీసుకున్నాం అనుకో, మనం పంపకం వేసుకునేటప్పుడు అది కొంచెం ఖర్చుతో సహా అందులోనైతే కలిసిపోతుంది అన్నట్టు. అందుకోసము అట్లా కొంచెం పైకి అయితే గీసిన చూడండి. నేను చెప్పే విధానం అర్థం కాకపోతే నేను కట్ చేసే విధానాన్ని అయినా చూడండి ఒకసారి. అందరు cutting ఒక్కలాగా ఉండదండి. నాకైతే ఈ cutting పర్ఫెక్ట్గానైతే సరిపోయింది. అయితే బ్యాక్ పార్ట్ మనకు 12.5 ఉన్నది. 12.5 ఉన్నది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఇట్లా పై కొలుచుకొని 11.5 అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మన ఉక్సు కాజా పట్టి దగ్గర నాలుగో కాజా పట్టి ఉంటుంది కదా, ఆడ నాలుగో కాజా దగ్గర నుండి మనం దాన్ని ఇట్లా రౌండ్గానైతే తీసుకోవాలి షేప్ వచ్చేటట్టు. చూడండి నేను ఎట్లా తీసుకున్నా ఒకసారి చూడండి. నాకు కొత్త కొత్త కదా, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే రావట్లేదు. అయితే మన భుజం దగ్గర నుండి మిడిల్లో అయితే మనం డాట్స్ అయితే వేసుకుంటాము. చూడండి, మెయిన్ డాట్ నేను అందాజ గీసిన, కాకపోతే కరెక్ట్ 2 ఇంచులు అయితే వచ్చింది. ఇటు కూడా 2 అంటే ఇంచు ఇంచు కలిపి మనం ఇట్లా మలిసిన తర్వాత ఇంచు వస్తుంది కదా, అది 2 ఇంచులు అవుతుంది అన్నట్టు. అక్కడ నుంచి 3 ఇంచుల వరకు వచ్చింది. అట్లా ఇట్లా మనం కరెక్ట్ టేప్ కొలతతో వేసుకోకుండా అందాజగానైతే ఈ మన భుజం దగ్గర నుండి స్ట్రేట్గా కిందనైతే మెయిన్ డాట్ అయితే వేసుకుంటాం. అయితే నేను స్టిచ్చింగ్ కూడా చూపించుతా, కాకపోతే ఇప్పుడు అర్థమవుతుందా కాదా అన్నది ఒకటైతే ఒకసారి అయితే చెప్పండి. ఒక్కసారి చెప్పి కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా నాకు చెప్పండి, నేనైతే అర్థం చేసుకోగలుగుతా. ఏం నెగిటివ్గానైతే తీసుకోను. నాకైతే 100% ఈ cutting అయితే నాకు సక్సెస్ని అయితే ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అనేది కూడా మీకు ముందు ముందు వీడియోలలో అయితే చెప్తా. ఇది వరకు నా cutting అండ్ స్టిచ్చింగ్ ఎట్లా ఉండేదో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాకపోతే ఇది మీకు అర్థమైందా లేదన్నది నాకు ఒకటి కొంచెం చిన్న క్లారిటీ లేదు, అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇట్లాగే ఉంటే నాకు వచ్చిన మెథడ్లో అయితే నేను కొంచెం ఇంకా ఈజీ మెథడ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much. ఇంత ఓపికగా ఇప్పటి వరకు ఈ వీడియోని చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా thank you so much. చూడండి, ఇదైతే ఓన్లీ.